హాయ్ ఫ్రెండ్స్, భయంకరమైన ఎండలు ఈసారి నలభై ఆరు డిగ్రీలు. ఎండాకాలం ఎంత రోతగా ఉన్నా బయట ఒక్కసారి ఇంటికి వస్తే మామిడి పళ్ళు చూస్తే ఎండాకాలంలో ఉన్న పడ్డ శ్రమ అంతా పోద్ది. నా మటుకు నాకు మహా ఇష్టమైన పండ్లలో మామిడి పండు నెంబర్ వన్. అసలు మామిడి పండు ఇష్టపడిన వాడంటూ ఉంటాడు అనుకున్నాను. ఈ మామిడి పళ్ళ గురించి కొంచెం స్టోరీ తెలుసుకుందాం ముందు, తర్వాత తింటాం మొదలెడదాం. పండ్లలో రారాజు మామిడి, మన జాతీయ ఫలం మామిడి. మీకు తెలుసా? దాదాపు ఐదు వేల సంవత్సరాలుగా మామిడి మన దేశంలో పండుతోంది. మామిడికి పుట్టినిల్లు మన దేశమే. భారతీయ సంస్కృతిలో మామిడి ఎంతో ప్రత్యేకం. మామిడాకు తోరణం లేకుండా మనకు శుభకార్యాలు జరగవు. మామిడిలో ఎన్నో రకాలు. మన దేశంలోనే మామిడిలో పదిహేను వందల రకాలు పండుతున్నాయి. బహుశా మరే పండ్లలోనూ ఇంతటి వైవిధ్యం ఉండదేమో. మామిడి పళ్ళలో కొన్ని కోసుకు తినడానికి అనువుగా ఉంటాయి, బంగినపల్లి లాంటివి. ఇంకొన్ని జుర్రుకొని తినడానికి అనువుగా ఉంటాయి. ఇవి ఇది తినబోతున్నాను నేను. పీచు ఎక్కువగా ఉన్న రకాలైతే టెంకను చీక్కొని మరీ తింటాం. పులుపు ఎక్కువగా ఉండే రకాలు ఆవకాయలు పెట్టుకోవడానికి ఉపయోగపడతాయి. తరతరాలుగా మన సంస్కృతిలో భాగమైన మామిడి గురించి ఇంకొన్ని విషయాలు మాట్లాడుకుందాం. మామిడి మన ప్రజలకు ప్రీతి పాత్రమైన పండు, దాంట్లో ఏమి మాట్లాడే పని లేదు. మామిడిలో పోషకాలు పుష్కలం. వేసవిలో చండ ప్రచండమైన ఎండల తీవ్రతను మరపించి ఆబాల గోపాలాన్ని మురిపించేది మామిడి. మనం మామిడి లేని వేసవిని ఊహించలేం. మామిడితో మనది సహస్రాబ్దాల అనుబంధం. ఋతువుల్లో వసంత గ్రీష్మాలు ఎండాకాలమే కాదు, మామిడి కాలం కూడా. ప్రాచీన సంస్కృతం మొదలుకొని మన దేశ భాషలన్నింటిలోనూ మామిడికి సంబంధించిన నుడికారాలు, సామెతలు ఉన్నాయి. మామిడిలోని రకాల మాదిరిగానే మామిడికి అనేక పర్యాయ పదాలు ఉన్నాయి. సంస్కృతంలో మామిడికి ఆమ్రం, చూతం, సహకారం సహా పదుల సంఖ్యలో పర్యాయ పదాలు ఉన్నాయి. ఈశాన్య భారత ప్రాంతం, బంగ్లాదేశు, మయన్మార్ ప్రాంతాల్లో మామిడి మొదలైనట్టు శాస్త్రవేత్తలు చెబుతారు. అసలు మామిడిలో రకాలు చూస్తే కొన్ని వందల రకాలు. మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా బంగినపల్లి, నూజివీడు రసం, చెరుకు రసం, చిన్న రసాలు, ఇది పండూరి రసం, ఇది అద్భుతం ఉన్నట్టన్నింటిలో కల్లా ఇది నా ఫేవరెట్. అదే నార్త్ ఇండియాకి వెళ్తే ఆల్ఫాన్సో, కేసరు, లంగ్డా, సింధూర, రత్నగిరి, రాస్పూరి, ఇమాం పసంద్ ఇవన్నీ అక్కడ ఉంటాయి. బట్ ఏమైనా సరే మామిడి పండు అలెగ్జాండర్ లాంటి వాడే ఇండియా వచ్చి మామిడి పళ్ళు తీసుకెళ్ళాడంట. సో అలాంటి మామిడి పండుని తినని జన్మ అనవసరం. సో నా మటుకు నాకు ప్రతి సమ్మర్లో ఫర్గెట్ అబౌట్ వెయిట్ మామిడి పండు చేస్తాను. సో మామిడి పళ్ళు రసాలు తినడంలో ఒక టెక్నిక్ ఉంది, నేను చాలామంది దగ్గర నేర్చుకున్నాను అది. దాన్ని ఏంటంటే ముందు దాన్ని ఇలా ప్రేమగా మెత్తగా ఒత్తాలి. ఈ కాలును ఈ పైన ఉన్న తొడిమె దగ్గర అది మనం తీసేయకూడదు, ముందే ఆ తొడిమిని అలా ఉంచాలి. దీన్ని ఇలా ఇలా ముందు ఎంతసేపు అంతసేపు దీన్ని మెత్తగా ఒత్తినప్పుడు మెల్లగా ఆ లోపల జ్యూస్ అంతా రెడీ అయిపోద్ది.
ఓకే, ఆబ్వియస్గా మనం మామిడి పండు ముందే కడుక్కుంటాం అనుకున్నది వేరే విషయం. ఇదంతా నొక్కిన తర్వాత ఈ పైన తొడిమి తీసేసి, ఆల్రెడీ ఇక్కడ తీసేసి ఉంది, అలా నోట్లో పెట్టుకొని స్వర్గానికి ఇంతే దూరం. కరెక్ట్గా మాట్లాడితే దీంట్లోంచి ఒక్క డ్రాప్ కూడా బయటికి రాకూడదు, అంతా నోట్లోకి వెళ్ళాలి. అఫ్కోర్స్ నేను కొంచెం క్లమ్జీ, అప్పుడప్పుడు షర్ట్ మీద పడుతుంటుంది, మా ఆవిడ తిడుతుంటుంది, అది ప్రతి ఎండాకాలంలో తప్పని విషయం.